అందరికీ నమస్కారం. మెదక్ లో ఉండే మునిగాల రాణి గారు సౌందర్యలహరి పారాయణం చేయించారు. లక్ష్మీ ప్రసన్న గారి దగ్గర ఈ సౌందర్యలహరి నేర్చుకుని అందరూ కలిసి సామూహికంగా పారాయణం చేశారు.
తన్వీ మధ్యే పృథులుసితారో జగత్రాతం శంభోర్జయతి కరుణా కాచి కరుణా కలంకం కస్తూరి రజనిగరబింబం జలమయం కలాపి కర్పూరై మరకతకండం నిబిడతం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం విత్తకుహకం విధిర్భూయో భూయో నివిడయతి నూనం తవ కృతే పురారాతేరంతపురమసితకశ్చ చరణయో సపర్యా మర్యాదా తరళకర్ణానాసుమసులభా తదా హేతే నీతా శమమకం కాసిద్ధమతులా తవ ద్వారోపాంతస్థితిభిరణిమాద్యా విరమరా కలత్రం వైదాత్రం కతి కతి భజంతే న కవయः శ్రియో దేవ్యా కో వా న భవతి కతికైరపి ధనైः మహాదేవం హిత్వా తవ సతి సతీనామచరణే కుచాభ్యామాసంగా కురవకచరోరప్యసులభः.
ఈ విధంగా లక్ష్మీ ప్రసన్న గారి దగ్గర సౌందర్యలహరి నేర్చుకుని అందరూ కలిసి సామూహికంగా పారాయణం చేశారు. ఇంకా కాలభైరవాష్టకం కూడా అందరూ కలిసి చదివారు. అయితే మొదటి రోజు రాణిగారి ఇంట్లో ఈ విధంగా చేశారు. ఇక రెండవ రోజు వచ్చేసి కామిని రుక్మిణి వాళ్ళ ఇంట్లో సౌందర్యలహరి పారాయణం చేశారట.